ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పిలువబడే medaram sammakka sarakka జాతరకు సర్వం సిద్ధమైంది. మహాజాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం భారీగా ఏర్పాట్లు చేస్తోంది. జాతర కోసం వచ్చే భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. జాతరకు వెళ్లే భక్తులకు కూడా ప్రభుత్వం శుభవార్త అందించింది. ఇంటి నుంచే నిలువెత్తు బంగారాన్ని సమర్పించే అవకాశాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ కల్పించింది. ఆన్లైన్ ద్వారా వనదేవతలకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించి మొక్కులు చెల్లించుకునే అవకాశాన్ని మంత్రి కొండా సురేఖ ప్రారంభించారు. భక్తులు మీ సేవ పోస్టాఫీస్ ద్వారా బుక్ చేసి బంగారం సమర్పించి మొక్కులు చెల్లించుకోవచ్చు. భక్తులు వాళ్ల బరువుకు ఒక కేజీకి అరవై చొప్పున చెల్లించి నిలువెత్తు బంగారం సమర్పణ సేవను ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని అధికారులు సూచించారు. నిలువెత్తు బంగారం సమర్పించేందుకు ఒక వ్యక్తి యాభై కిలోలు ఉంటే బరువు ప్రకారం మూడు వేలు మీ సేవా ఛార్జీలు, ముప్పై ఐదు పోస్టల్ ఛార్జీలు, వంద కలిపి మొత్తంగా మూడు వేల నూట ముప్పై ఐదు చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. అంతేకాకుండా పోస్టు ద్వారా medaram ప్రసాదాన్ని పొందేందుకు అవకాశం కూడా ఉన్నట్లు ప్రభుత్వం తెలిపింది. తమ కోరికలు తీరితే నిలువెత్తు బంగారాన్ని సమర్పించుకుంటామని భక్తులు మొక్కుకుంటారు. కిలోల కొద్దీ బంగారాన్ని గద్దెల వద్ద మొక్కుగా చెల్లించుకుంటారు. అయితే వ్యక్తిగత కారణాల వల్ల medaram వెళ్లలేని భక్తులకు ఆన్లైన్ ద్వారా సమర్పించుకోవడం ఒక మంచి అవకాశం. నూట ఐదు కోట్లతో సకల వసతులు కల్పిస్తున్నామని ప్రభుత్వం చెప్తోంది. గిరిజనుల సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా రెండేళ్లకోసారి జరిగే medaram మహాజాతరకు సమయం దగ్గర పడుతుండటంతో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది.